దేని కారణంగా ఇక్కడ అసెంబ్లీ అయ్యాము మనం? దేని కారణంగా అసెంబ్లీ అయ్యాము? కావాలమ్మా, జరుగుతున్న దేశ పరిస్థితులు మీరు తెలుసుకోవాలి. ఖాళీగా నెమ్మదిగా ఉండద్దు, కొద్దిగా యాక్టివేట్ అవ్వండి. బోర్డర్లో ఏం జరుగుతుందో తెలుస్తుంది కదా, దానికి అనుగుణంగానే ఈ మాక్ డ్రిల్స్ ఏర్పాటు చేస్తున్నారు. సో దయచేసి మీరు ఏవైతే ఉద్యోగం ఇక్కడ మాక్ డ్రిల్ అనేది చెప్పారో అది రియాలిటీ అనుకొని చేయాలి. మన దేశ భద్రత మన చేతిలోనే ఉన్నది. మన దేశ భద్రత మన చేతిలోనే ఉన్నది. మన దేశ భద్రత మన చేతిలో ఉన్నది. హోల్ హార్టెడ్గా చేయాలి. ఈ టైంలో కూడా స్వార్థంతో నాకెందుకు వాళ్ళు ఏం చేస్తారులే బోర్డర్లో, నాకేం పని అని ఇంట్లో.
ఈ మూడు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ఏ అన్టువర్డ్స్ ఇన్సిడెంట్ జరగకుండా ఇది పోలీస్ ఆధీనంలో ఉంది, నిఘాలో ఉంది అనేది తెలియాలి. అంటే సెక్యూరిటీ పర్పస్ అమ్మవారి టెంపుల్ ఏరియా కానీ, బస్ స్టాండ్ కానీ, రైల్వే స్టేషన్ కానీ, విజయవాడ సిటీలో మెయిన్ ఎక్కువ క్రౌడ్ మూవ్మెంట్ ఎక్కువ ఉండేది ఈ ఏరియాలో. ఈ ఏరియా అంతా కూడా మనకి గ్రిప్ ఉండాలి. దానికోసమే ఏ ఇన్సిడెంట్ జరగకుండా ఈ మూడు ప్రాంతాలు మనం కాపాడుకోవాలి విజయవాడ సిటీ. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది జరుగుతుంది.
VD checking team. So check చేసి దాని తర్వాత డాగ్ కూడా ఏదైనా ఐడెంటిఫై చేస్తే బ్యాగ్స్ తర్వాత చెక్ చేయాలి. సెక్యూరిటీ ఆస్పెక్ట్లోని మొత్తం ఏరియాస్ ఇక్కడ ఏమైనా ఐసోలేటెడ్గా బ్యాగ్స్ ఏమైనా ఉండిపోయినా, వెహికల్స్ ఏమైనా లాంగ్ టైం నుంచి అలాగ ఉండి ఆ వెహికల్స్ ఏమైనా ఉన్నా కూడా ఆ వెహికల్స్ దగ్గర వీడి టీమ్ తోటి చెక్ చేయించాలి. మనుషుల్ని చెక్ చేస్తారు, వాళ్ళ ఐడీస్ చెక్ చేస్తారు. ఏమైనా సస్పిషియస్గా ఉంటే ఆర్పిఎఫ్ వాళ్ళ దగ్గర ఎంఎస్సిడి డివైస్ ఉన్నాయి, అందులో పాసిబుల్ అయితే చెక్ చేయించండి. ఐరిస్ వెహికల్ కూడా వస్తుంది. మీకు ఏదైనా సస్పిషియస్గా ఉన్నారు వితౌట్ ఎనీ ఐడి, ఏది పర్పస్ లేకుండా ఉన్నారు అంటే వాళ్ళని కూడా మీరు ఐడెంటిఫై చేసి చెకింగ్ చేయించండి. ఓకే, మొత్తం అంతా కూడాను 1 ఎండ్ నుంచి స్టార్ట్ చేస్తే total. Okay, team 1 gate 1, gate 2, gate 3, parking, clock tower area మొత్తం అదంతా మూవ్ చేస్తూ ఉంటారు. టీమ్ 2 హల్దీరాము, బొగులం క్వార్టర్స్, అటు లోకో షెడ్, లోపలికి లోకో షెడ్ ఉంటుంది. ఆ ఏరియా అంతా కూడా తరోగా సీజ్ చేయాలి. మనం ఒకసారి చెక్ చేసిన తర్వాత అందులో మళ్ళీ ఇంకేమి లాక్కునే ఉండకూడదు. ఓకే, మీ తర్వాత మీతో పాటు ఈ టీమ్స్ కూడా ఉంటాయి. తర్వాత 6, 7, 8, 9 plot around local staff, GRP, RPF personnel ఉన్నారు. మీతో పాటు కూడాను మన సిఎస్డబ్ల్యూ మన BD checking team, bomb detection వాళ్ళు, తర్వాత అలాగే డాగ్స్ కూడా ఉన్నాయి మన sniffer dogs and narcotics and explosives identify చేసే డాగ్స్. సో మీరు మెయిన్గా చేయాల్సింది ఏంటి అంటే ఈ ఏరియా చెక్ చేస్తున్నప్పుడు సస్పెక్ట్ పర్సన్స్ ని ఆపడము, వాళ్ళ ఐడి చెక్ చేయడము, ఏదైనా ఫ్యామిలీస్ ఉంటే వాళ్ళకి ఇబ్బంది లేకుండా కొంచెం రెస్పెక్ట్ఫుల్ గా చేయండి. ఎవరు మీరు చెక్ చేసి చేసి అలసిపోయి ఉన్న తర్వాత కొంచెం ర్యాష్గా బిహేవ్ చేయడం ఇవన్నీ చేస్తే దీనివల్ల ఏంటంటే నెగిటివిటీ వస్తుంది. అందరూ కూడా ప్రయాణం చేసే కంగారులో ఉంటారు కాబట్టి ఐడెంటిఫై చేసి సస్పెక్ట్ పర్సన్స్ ని చెక్ చేయండి. బ్యాగ్ ఏదైనా 10th platform towards Tarapeta west booking ఆ ఏరియా మొత్తం అంతా కవర్ చేసుకోవాలి. ఓకే, ఈచ్ టీమ్ ఎస్ఐ ఉంటారు. తర్వాత ఎవ్రీ 3 టీమ్స్ కి ఇన్స్పెక్టర్స్ ఉన్నారు. తర్వాత అలాగే ఏసీపీస్ కూడాను, మేము ముగ్గురు ఏసీపీస్ ఉన్నాము. తర్వాత ఇక్కడ ACP sir, west ACP sir కూడా ఉన్నారు. తర్వాత ఏడీసీపీ సార్ కూడా వస్తారు. సో అందరూ కూడా బాగా చేయండి. మీరు త్వరగా చేస్తే అది త్వరగానే అయిపోతుంది. లైక్ 10:30 కల్లా అలా క్లోజ్ చేసి 10 to 11 కల్లా మీరు మొత్తం అంతా త్వరగా చేయండి. ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలి అని చెప్పి మొక్కుబడిగా చేయొద్దు. ఓకే.
Visakhapatnam AC super fast express 06 New Delhi Visakhapatnam AC super fast express is coming. 126 Express number platform 2. 1 7 4 7 Narasapur Dharmavaram express platform क्रमांक రైలు నంబర్ 208006 New Delhi Visakhapatnam.
విజయవాడ రైల్వే స్టేషన్లో ఉన్నాము. రీసెంట్ డెవలప్మెంట్స్ అంటే రీసెంట్ టెర్రర్ అటాక్స్ తర్వాత ఇండియా పాకిస్తాన్ మధ్య జరుగుతున్న ఈ యుద్ధ వాతావరణం, ఆ కాంటెక్స్ట్లోని రాష్ట్ర DGP sir, respected DGP sir, అలాగే సీఎం గారు, తర్వాత మా గౌరవ కమిషనర్ గారు అందరూ ఆదేశాల మేరకు ఇవాళ రైల్వే స్టేషన్లోని సెక్యూరిటీ చెకింగ్ చేయడం జరుగుతుంది. మొత్తం ఆల్ ఏరియాస్, పార్కింగ్ నుంచి అవుట్ సైడ్ చుట్టుపక్కల ఏరియాస్, ప్లాట్ఫామ్స్ అన్నీ కూడా తరోగా చెక్ చేయడం జరుగుతుంది. Not just అంటే లోకల్ ఐఎన్ఓ స్టాఫే కాకుండా బీడీ చెకింగ్ టీమ్స్, ఈ స్నిఫర్ డాగ్స్ వీటన్నిటితోటి ఈ నార్కోటిక్స్ కానీ లేకపోతే ఎక్స్ప్లోజివ్స్ కానీ ఐడెంటిఫై చేసే డాగ్స్ తోటి మొత్తం అంతా చెక్ చేస్తాము. ఇవన్నీ కూడాను నిన్న బస్ స్టాండ్ చెక్ చేయడం జరిగింది విజయవాడలోని. ఈ వైటల్ ఇన్స్టలేషన్స్ అన్ని కూడాను వన్ బై వన్ చెక్ చేస్తాము. నేడు ఇక్కడ చెక్ చేస్తాము.
మొత్తం ఎన్ని టీములు పెట్టారు?
దాదాపు 100 మంది స్టాఫ్ తోటి చెక్ చేయడం జరుగుతుంది. రీసెంట్ మొత్తం 7 టీములుగా చేసి చెక్ చేయడం జరుగుతుంది. 7 టీములు, తర్వాత మూడేమో బీడీ టీమ్స్. Thank you.
మనకి మన రాష్ట్ర డీజీపీ గారు ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారం, అలాగే గౌరవ సీఎం గారు ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారం మన టౌన్లో విజయవాడ సిటీలో ఈ వైటల్ ఏదైతే ఉన్నాయో ఇన్స్టాలేషన్స్ మనకి రైల్వే స్టేషన్ కానీ, బీటీపీఎస్ కానీ, బస్ స్టాండ్ కానీ, అలాగే ఇంపార్టెంట్ ప్లేసెస్ అన్నీ కూడా మనకి ఈ నైబరింగ్ మనకి ఇండియాకి వర్సెస్ పాకిస్తాన్ ఈ బార్డర్లో జరుగుతున్న దీనికి దృష్ట్యా ఇక్కడ అన్నీ కూడా చెక్ చేయమని చెప్పారు. దాని మీద ఎస్టర్డే నిన్న బస్ స్టాండ్ చెక్ చేశారు. ఈరోజు మనకి రైల్వే స్టేషన్, మన ఏరియాలో రైల్వే స్టేషన్ చెక్ చేస్తాం. దీంట్లో ఏదైనా సస్పిషియస్ ఏదైనా ఉంటే మనం పట్టుకోవడం జరుగుతుంది. మీకు మరలా రిజల్ట్ కూడా మళ్ళీ మేము వాట్సాప్ ద్వారా మేము తెలియజేస్తాం. Thank you.